నీ కొమ్ము, నీ ఘనత అంటే రక్షణకి, దానినే రక్షణ శృంగము అంటారు. ఏమంటారు? కీర్తనకాడు అంటాడు, నా రక్షణ శృంగమా అంటే నా కోట కొమ్ము నీవై ఉన్నావు. ఆమేన్. ఈ దినము దేవుడు నీ కోట కొమ్ములను కడతాను అంటున్నాడు ఆయన. ఆమేన్. అంటే నీ జీవితంలో సర్వ సమృద్ధి అయినటువంటి కుటుంబ పోషణ, దీవెన, ఆరోగ్యంతో నీ తల పైకి ఆయన పైకెత్తుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించాడు. రెండవది సూర్యకాంతములతో. ఆమేన్. దేన్ని? సూర్యకాంతములతో, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. గుమ్మము సూర్యకాంతం అంటే నీ ద్వారము, నీ గుమ్మములు, దేవుడు నీకు ఇచ్చిన ఆధారము. ఉద్యోగమా, వ్యాపారమా, పాడ, పంట, ఏదైతే ఇన్కమ్ సోర్స్, ఏ రీతిగా ఆదాయం వస్తే నువ్వు బ్రతుకుతున్నావో దానిని దేవుడు అందమైన ద్వారముగా మారుస్తున్నాడు. రెండవది అక్కడ రాశాడు, ఆ స్ట్రెంగ్త్ అని రాశాడు. తర్వాత ప్రొటెక్షన్ అని రాశాడు. దాని మీనింగ్, దాని అర్థాలు ఎన్ని రకాలుగా వస్తాయంటే, అంటే దేవుడు నీ ద్వారానికి ఏ అపాయము కలగకుండా, నీ డోరు మూయబడకుండా, నీ డోకుండా, నీ గుమ్మము కదిలిపోకుండా దేవుని ఆత్మ చేత ఆ ద్వారమును బలపరుస్తున్నాడు. నమ్మిన వారందరూ ఎలుగెత్తి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. సూర్యకాంతములతో నీ గుమ్మములను తిరిగి కడతాను. ఆమేన్. ప్రమోషన్ రాబోతుంది మీ కుటుంబంలో.